ఎలా అనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమైనది. శారీరక మనస్సు ఉంటే అది దేవునికి విరోధమే. నిజమే, నీకు విరోధమైన ఆయుధము వర్ధిల్లదు అని మాట చెప్పాడు కదా ఆయన. కానీ నీకు శరీరానుసారమైన ఆశలు గాని, శరీరానుసారమైన క్రియలు గాని, శరీరానుసారమైన ఆలోచనలు గాని నీకుంటే అది దేవునికి విరోధంగా ఉండబోతుంది. ఈరోజు వ్యర్థమైన ఆలోచనలు నీకుంటే, వ్యర్థమైన క్రియలు నీకుంటే, వ్యర్థమైన ఆలోచన కలిగిన మనస్సు నీకుంటే అవి దేవుడి నామములో నిన్ను తీసివేయాలి. ఒకవేళ అలాంటి ఆలోచనలు, అలాంటి శరీర అనుసారమైన మనస్సు నీకుంటే అటువంటివి నిన్ను, నీ జీవితాన్ని చీకటమయం చేస్తుంది, నీ హృదయాన్ని బండబారేలా చేస్తుంది, అజ్ఞానము నిన్ను ఆవరిస్తుంది, పరాయి వారిగా నిన్ను చూసేవారిగా సిగ్గుమాలిన క్రియల్లోకి నిన్ను తీసుకెళ్ళిపోతుంది. ఈరోజు ఈ క్షణము దేవుడి కృప కలిగిన నామంలో దేవుని మనస్సు నీ మనస్సుతో ఏకమవ్వాలి. శారీరక మనస్సు దేవుడికి విరోధమే. ఎప్పుడైతే శారీరక మనస్సు నువ్వు తీసుకుంటావో అది విరోధంగా ఉంటుంది.